Copy Ramesh చూడండి. Ramesh, Keshava, press note copy, laptops కూడా ఈడ పెట్టుమా. అంత మాత్రం ప్రెస్ నోట్లు రెడీ చేసి చేసి నీకు లేదా అవి ఒకటి కేసెస్ సైడ్కి అది ముందే తీసుకోవాలి బా, అవతల అవతల ల్యాప్టాప్స్ రెండు పన్నెండు లక్షలు టోటల్. ఇప్పుడు ఈ అఫెండర్ కాడి నుంచి స్వాధీనం చేసుకున్న స్వాధీనం చేసుకున్న సొమ్ము ఒక రెండు ల్యాప్టాప్స్, రెండు మొబైల్ ఫోన్స్, నూట నలభై మూడు గ్రాములు. వీటి వల్ల వీటి విలువ సుమారు పన్నెండు లక్షల దాకా ఉంటుంది. వీటికి సంబంధించిన ఏడు కేసుల్లో మేము రికవరీ చూపించడం జరుగుతుంది. Nellore మధ్యలో అదే అల్లూరులో జరిగిన ఒకటి సిగ్నల్ ట్యాంపరింగ్ కేసు ఉంది, ఒకటి ఏసీపీ చైన్ కేసు ఉంది. అది కూడా అంటే మేము రేణిగుంట వాళ్ళ సహకారంతో ఇంతకుముందు చిత్తూరులో ఒక ఐదు మందిని ముద్దాయిలు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ కాడి నుంచి కనెక్షన్ భాగంగా మా Nellore ఐఆర్పి గారు, మన చెన్నకేశవ ఎస్ఐ గారు, ఈ రేణిగుంట ఇన్స్పెక్టర్, రైల్వే ఇన్స్పెక్టర్ వాళ్ళంతా ఒక టీం ఫామ్ అయ్యి సోలార్లో ఈ మధ్యలో కూడా దాని గురించి ప్రోగ్రెస్ ఉంది కేసు.
ఉమ్.
అది కూడా అంటే ఎస్పీ గారు ఎస్పీ గారు ఆధ్వర్యంలో అది జరగచ్చు ప్రెస్ మీట్.
ఉమ్.
అది
అంటే ఈ మధ్య ఒక one and half year back Ramadevi S P గారి బంధువుల దగ్గర కూడా అది కూడా దాన్ని ఏం చేశారు సార్ ఆ కేసు?
అది కూడా ఒంగోలు నిన్న కూడా రెండు మూడు రోజుల బ్యాక్ మేడంతో కూడా మాట్లాడడం జరిగింది. ఐదు ఐదు మొత్తం ఐదు వందల పన్నెండు గ్రాములకు సంబంధించిన కేసు అది.
ఉమ్. ఉమ్.
అది యాక్చువల్గా తెనాలిలో నుంచి మళ్ళీ Nellore కు వచ్చి Nellore నుంచి ట్రాన్స్ఫర్ అయిన కేసు ఒంగోలుకి.
ఉమ్.
అది కూడా సంబంధించిన tower dump two three days two three hours tower dump కాకుండా మొత్తం మళ్ళీ two three hours two three days tower dump తీసుకుని అది కూడా క్రాస్ చెక్ చేస్తూ ఉన్నాం దాని మీద కూడా.
ఉమ్. సార్ ఇప్పుడు జీ జిఆర్పి ఆర్పిఎఫ్ ఎలా సమన్వయంగా ఎలా చేస్తారు సార్ ఈ వీటిని ప్లాన్ ఏమన్నా సెక్యూరిటీ పరంగా?
సరే, ఈ మధ్యలో అంటే వాళ్ళకు వచ్చిన కొంచెం ఎక్స్ట్రా ఫోర్సెస్ ఉన్నాయి, ఎక్స్ట్రా మళ్ళీ పారా ఎక్స్మిలిటరీ వాళ్ళతో సంబంధం ఉన్నారు. వాళ్ళ ఎస్ఐస్తో సిఎస్తో మేము రెగ్యులర్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుంటున్నాము. మేము అంటే వాళ్ళు కలిసి జాయింట్ నైట్ టైం ఖచ్చితంగా వాళ్ళు బీట్స్ మా బీట్స్ కలిసి తిరుగుతున్నాం. అంటే కొన్ని బీట్స్ కొన్ని బీట్లలో వాళ్ళు తిరుగుతుంటారు విత్ ఆర్మ్డ్ ఫో దీంతో వాటికి సంబంధించి కాకుండా మేము జిఆర్పి మాకు సంబంధించిన బీట్లతో ఇద్దరం కోఆర్డినేషన్ చేసుకుని తిరుగుతాం.
ఎంతమంది ఉంటారు సార్ మామూలుగా ఇట్లా దొంగతనాలు జరుగుతున్నాయి కదా, సెక్యూరిటీ ఆర్పిఎఫ్ కానీ జిఆర్పి ఎంతమంది ఉండాలి, ఏమైనా ఉందా సిబ్బంది?
స్టేషన్లో అయితే కొంచెం ఆర్పిఎఫ్కి జిఆర్పికి సిబ్బంది కొరతే ఉంది. ఈ మధ్యలో కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యారు, బట్ మళ్ళీ కొత్త కొత్త టీం అంతా వస్తూ ఉన్నారు.
సో ప్రయాణికులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? మీ సూచనలు ఏం చేస్తారు వాళ్ళకి?
ప్రయాణికులు ఇంపార్టెంట్. ఆ రెండు టోల్ నెంబర్స్ ఈ వాళ్ళకి సంబంధించిన నైట్ టైము ఏసీ కోచ్ల్లో కూడా సేఫ్టీ అనుకుంటున్నారు, కానీ ఈ వాళ్ళకి సంబంధించిన మొబైలు, ల్యాప్టాప్, వాళ్ళకి సంబంధించిన బంగారు వస్తువులు అవి కొంచెం ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే అంత మంచిది. ఆ మొబైల్ ఛార్జ్ పెట్టడము, ల్యాప్టాప్ ఛార్జ్ పెట్టడము, లేదా ఆ బంగారు ఏదో బ్యా హ్యాండ్ బ్యాగు, పర్స్ ఏదో ఉంటుంది, అది వాళ్ళు అంటే దాన్ని ఎంత సేఫ్గా పెట్టుకొని ఏదో బ్యాగుల్లో సూట్ కేసులో లోపల పెట్టేసుకొని ఇది చేసుకుంటే సరిపోతుంది. బట్ అది కాకుండా ఏదో ఏసీ కోచ్లో ఉన్నాంలే జాగ్రత్త ఉంటాయిలే అని చెప్పేస్తే కొంతమంది అంటే అఫెండర్స్, రైల్వేకి సంబంధించిన అఫెండర్స్ వీళ్ళు లోపల దూరి మామూలు జనరల్ టికెట్ తీసుకోవడం లేకపోతే ఐఎఫ్టీ టికెట్ తీసుకొని ఆ లోపల ఏదో ప్రయాణికుడు టికెట్ కోసమో సీట్ కోసం ఎత్తుకుతున్నట్టు చూసి అది అదను చూసి దాన్ని ఇచ్చేస్తున్నారు. రైల్వే ప్రయాణికులు చెప్పేది ఏమంటే వాళ్ళకి సంబంధించిన వస్తువులు ఏవైనా కానీ, ల్యాప్టాప్ కానీ, మొబైల్ కానీ, వాళ్ళ వస్తువులు బంగారు ఏదైనా కానీ వాళ్ళ ఆధీనంలో ఇంత జాగ్రత్తగా పెట్టుకుంటే అంత ఉంది. బట్ బీట్లో కూడా మా వాళ్ళు కూడా ఖచ్చితంగా బీట్లు తిరుగుతూ ఉన్నారు, వాళ్ళు కూడా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ ఉన్నారు.
ఈ సీసీ కెమెరా సమస్య ఏమైనా ఉందా సార్? అది ఏమన్నా?
సీసీ కెమెరాస్ కూడా అంటే ఈ మధ్యలో లేటెస్ట్ న్యూస్ ట్రైన్స్లో కూడా ఆల్మోస్ట్ అన్ని దానిలో సీసీ కెమెరాస్ని ఇన్స్టాల్ చేస్తూ ఉన్నారు. ఓల్డ్ సీసీ ఓల్డ్ ట్రైన్స్లో కూడా కొన్ని సీసీ కెమెరాస్ ఉంది. అంటే ఈ మధ్యలో వందే భారత్ ట్రైన్ మీద స్టోన్ పెల్టింగ్ జరిగింది, దాంట్లో ఆ సీసీ కెమెరా ఫుటేజ్తోనే మేము దాన్ని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా అంటే హయ్యర్ ఆఫీసర్స్ కూడా చెప్పాము, రైల్వే స్టేషన్స్లోది ట్రైన్లలో ఉండే సీసీ కెమెరాస్ కూడా మేము ఫాలోఅప్ చేస్తాము.
దానికి దొంగతనం జరుగుతున్నాయి సార్, వాడిని ఎలా కేసు ఛేదించారు, ఏమన్నా ఎలా అరికడుతున్నారు ఏమన్నా?
సార్ ఈ మధ్యలో అదే అల్లూరులో జరిగింది ఒకటి సిగ్నల్ ట్యాంపరింగ్ కేసు ఉంది, ఒకటి ఏసీపీ చైన్ కేసు ఉంది.
ఉమ్.
అది కూడా అంటే మేము రేణిగుంట వాళ్ళ సహకారంతో ఇంతకుముందు చిత్తూరులో ఒక ఐదు మందిని ముద్దాయిలు పట్టుకోవడం జరిగింది.
ఉమ్.
వాళ్ళ కాడి నుంచి కనెక్షన్ భాగంగా మా nellore ఐఆర్పి గారు, మన చెన్నకేశవ ఎస్ఐ గారు, ఈ రేణిగుంట ఇన్స్పెక్టర్, రైల్వే ఇన్స్పెక్టర్ వాళ్ళంతా ఒక టీం ఫామ్ అయ్యి సోలార్లో ఈ మధ్యలో కూడా దాని గురించి ప్రోగ్రెస్ ఉంది కేసు.
ఉమ్.
అది కూడా అంటే ఎస్పీ గారు ఎస్పీ గారు ఆధ్వర్యంలో అది జరగచ్చు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.